Hi friends, welcome to our channel VLN Properties. ఈరోజు వచ్చేసి మనకి 3 ఎకరాల పొలం వచ్చిందండి. ఎకరం వచ్చేసి 39 ల్యాక్స్. చూడండి, మొత్తం కూడా చూపిస్తున్నాను. ఇది మెయిన్ రోడ్డు. ఈ రోడ్డు నుంచి మనకు కొంచెం లోపలికి వెళ్తాము. 3 ఎకరాస్ పొలము మనకి. ఇది వచ్చేసి అవుటర్ రింగ్ రోడ్ నుంచి కానీ, మనకి పటాన్చెరు నుంచి కానీ 50-60 కిలోమీటర్స్ వస్తుంది. వికారాబాద్ దగ్గరలో ఉంది. వికారాబాద్కి తాండూరుకి మధ్యలో దారూరు మండలంలో ఉంది. ఇది వచ్చేసి పొలం మనకి. ఇదంతా కూడా రోడ్డు, ఇదంతా కూడా అన్ని పొలాలకు కలిపి ఇచ్చుకున్నారు. ఇది ఈ రోడ్డుకు ఉంటుంది మనది వచ్చేసి పొలం వచ్చేసి. చాలామంది ఫామ్ హౌస్లు వికారాబాద్, చేవెళ్ళ సరౌండింగ్ అంతా కూడా, శంకరపల్లి సైడ్ ఫామ్ హౌస్లు కన్స్ట్రక్షన్ చేసుకుంటున్నారు. మంచి లొకేషన్లో రెడ్ సాయిల్ వస్తుంది. రెడ్ సాయిల్ ప్లస్ బ్లాక్ మిక్స్డ్గా ఉంటుంది. ఇది వచ్చేసి అక్కడక్కడ చూడండి, మొత్తం కూడా చూపిస్తున్నాను మీకు. మంచి తోట వేసుకొని ఫామ్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. దారూరు మండలంలో ఉంది ఇది వచ్చేసి పొలం వచ్చేసి 3 ఎకరాలు. మనకి శంకర్పల్లి 15 కిలోమీటర్స్, అక్కడ నుంచి ఒక 35, 60, మొత్తం 70 కిలోమీటర్స్లో వస్తుంది. చూడండి, మంచి ప్రైమ్ లొకేషన్లో గచ్చిబౌలి IT sector కూడా దగ్గరగా ఉంటుంది, నార్సింగ్ కూడా. ఇలాంటి ల్యాండ్స్ కావాలని, పొలాలు కావాలని చాలామంది అడుగుతున్నారు. 3 ఎకరాస్లో మనకి 1 సిఆర్లో అయిపోతుంది. చూడండి, మొత్తం కూడా పొలం అంతా చూపిస్తున్నాను. మొత్తం రోడ్డు చేసి పెట్టి ఉంచారు. మొత్తం 3 ఎకరాలకు కూడా రోడ్డు వచ్చే విధంగా. ఇలాంటి ప్రాపర్టీస్ ఎవరికైనా కావాలంటే చెప్పండి. మన ఛానల్ ద్వారా చాలా ప్రాపర్టీస్ తీసుకొస్తుంటాం మనం. ఎవరైనా అమ్మాలన్నా కూడా చెప్పండి. ల్యాండ్స్ కానీ, ఓపెన్ ప్లాట్స్ కానీ, క్లియర్ టైటిల్ అండి, ఇవన్నీ కూడా మనం తీసుకొచ్చాయన్నీ కూడా. Thank you so much. Me Narayana, VLN property.